Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ ఏలూరు రోడ్ ప్రైమ్ లొకేషన్లో మనకి నేషనల్ హైవే నుంచి కేవలం టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే అందమైన ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. కేవలం పన్నెండు లక్షల అరవై ఆరు వేల చొప్పున బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఏలూరు రోడ్ ప్రైమ్ లొకేషన్ అయిన కేసరపల్లి దగ్గర మనకి కేవలం ఏలూరు రోడ్ నుంచి రెండు వందల మీటర్ల దూరంలోనే ఈ ప్రాపర్టీ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది విజయవాడ నుంచి ఏలూరు దాకా ఇదంతా కూడా ఏలూరు రోడ్డే అనమాట అండి. సో ఈ ఏలూరు రోడ్ నుంచి మనకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లోని ప్రాపర్టీ అనేది ఉందన్నమాట. ఇందులో మనకి సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందనమాట అండి. సో మనకి తక్కువ బడ్జెట్లో సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూస్తున్నాం అనుకున్న వారికి ప్రాపర్టీ అనేది బాగా యూజ్ అవుతుందండి. సో మనకి ఇటు గన్నవరం ఎయిర్పోర్ట్కి అదేవిధంగా విజయవాడ సిటీకి కూడా చాలా దగ్గరికి వస్తుందండి ప్రాపర్టీ అనేది. సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట, వెస్ట్ ఫేసింగ్ అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది సిక్స్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ తోటి బైక్ పార్కింగ్ సౌకర్యంతో ఈ సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంక్ ఆక్షన్లో ఇప్పుడు పన్నెండు లక్షల అరవై ఆరు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. So Vijayawada main bus stand నుంచి సుమారుగా ఇరవై కిలోమీటర్ దూరం వస్తుంది అనమాట. సో చూడొచ్చండి, ఇది లోపల వీడియో అనమాట. లోపలంతా కూడా మనకి సిమెంట్ ట్రాక్స్ ఇచ్చారనమాట అండి. పైన పిఓపి సీలింగ్ కూడా చేయించారు. చుట్టూ వాల్స్ అన్నీ కూడా వాల్ కేర్ అనేది చేశారనమాట అండి. సో ఎవరైతే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్ చూస్తున్నారో వారికి మంచి అవకాశం అనమాట. సో మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో పన్నెండు లక్షల అరవై ఆరు వేలు అనేది ఆర్పీ ప్రైస్ అండి. ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యిద్ది అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తప్పకుండా తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. ఇలాంటి మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.